ఇప్పుడు మీరు ఎంక్వైరీ చేసిన ప్రకారం ఎవరిది తప్పు?
తప్పు మాత్రం ధర్మాది, శేఖర్ భాషదే. ఇంకా ధర్మాన్ని కూడా నేనేమన్నా, మొగుడు పిల్లలు అన్నప్పుడు దునియా కొట్లాడుకుంటారు, కోర్టుకు వెళ్తారు, తర్వాత కోర్టులో కౌన్సిలింగ్స్ అవుతాయి, ఆస్తి అంతస్తు ఆల్మనీ ఇవన్నీ పర్సనల్ ఇష్యూ.
హ్మ్.
వాళ్ళు పబ్లిక్ తీసుకొచ్చింది ఎందుకంటే ఆ పిల్లని చంపేస్తామని బెదిరించినందుకు అమ్మ మీడియాకి వచ్చి ఇప్పుడు ఎక్కడో అసలు ఏడుందో కూడా తెలియదు అంటున్నారు.
భయం.
చాలా మంది ఫోన్ చేస్తే కూడా లిఫ్ట్ చేస్తలేదు అక్క అని అంటున్నారు.
అవును. లిఫ్ట్ చేస్తలేదా?
ఆమె ఏడుందో కూడా తెలియదు. అలా అమ్మాయి ఐసోలేటెడ్ అయిపోయింది ఆల్రెడీ. ఐసోలేటెడ్ అయిపోయిన అమ్మాయి మీద మీరు ఇంకా ఇట్లాంటి మాటలు మాట్లాడితే అయినా ధర్మకైనా కొంచెమన్నా 6 సంవత్సరాలు అవుతుంది. ఆకాశం అంత పందిరి భూదేవంత పీటేసి పెళ్లి చేసుకున్న పిల్లాన్ని ఇంకొకటితోటి లంజ అనిపించడానికి నాకు సిగ్గులేదా?
అంటే తను కన్సల్ట్ అయ్యారంటారా శేఖర్ బాషా గారిని? లేకుంటే హ్మ్.
ఖచ్చితంగా శేఖర్ బాష వెనకాల ఉండి ధర్మానే నడిపిస్తున్నారు.
ఓహ్!
ఇది నేను కన్ఫర్మ్ గా చెప్తా. మీరు గమనించండి, ఇదే శేఖర్ బాష ఇంతకు ముందు కూడా ఒక అమ్మాయి మీద ఇలాగే చేసిండు. ఇంతకు ముందు ఒక ఇష్యూ వచ్చింది, I don't want to name them, ఎందుకంటే వాళ్ళు ఎవరో నాకు తెలియదు అసలు, న్యూస్ లో చూడడమే.
అవును. అవును. అదే.
అవునా? రిలేషన్షిప్ లో 10 సంవత్సరాలు ఉన్న అమ్మాయికి అన్యాయం జరిగితే తప్పు లేదు, కానీ అబ్బాయికి అన్యాయం జరిగింది అని అట్లా మాట్లాడిండు. అప్పుడు కూడా ఈయనకు నచ్చినట్టు ఈయన మోల్డ్ చేసుకొని ఈయనకు నచ్చిన టాపిక్స్ ని తీసుకొచ్చి జనాల మధ్యలో రుద్దిండు. ఇప్పుడు ఏమైంది ఆ టాపిక్? మాట్లాడిన నువ్వు వెధవైనావు.
అయిపోయింది.
వాళ్ళ వాళ్ళు షార్ట్ అవుట్ చేసుకురు కదా, వీళ్ళు కూడా అట్లనే చేసుకుంటారు కదా. ఆమె మీడియాలో వచ్చి మాట్లాడిందని చెప్పి నువ్వు మీడియాలోకి వచ్చి మాట్లాడి ఆయనతో మాట్లాడి ఆయనకుండో 10 మంది మళ్ళీ ఎవరైతే యూట్యూబ్ లో అప్పుడప్పుడు మాట్లాడతారో వాళ్ళని కూర్చోబెట్టి మేము మీకోసం ఒక ఇంటర్వ్యూ చేస్తాం, గౌతమి చౌదరిని పని కట్టుకొని తిట్టిపిస్తున్నారు. ఎందుకు తిట్టిపిస్తున్నావు?
అవును.
ఇప్పుడు నువ్వనేవాడివి శేఖర్ బాష అనే నువ్వు గౌతమి చౌదరిని తిట్టినందుకే గౌతమి చౌదరి నిన్ను తిడుతుంది, లేదు నిన్ను ఎందుకు తిడుతుంది? ఆ పిల్లకి కూడా ఏం అవసరం? మూడు పిల్లల మధ్య నువ్వెవరివి? మూర్తిని ఎవరు అని ఇంతమంది అడుగుతారు కదా, మరి నువ్వెవరు అయ్యా అసలు? మూర్తి ఒక రెస్పాన్సిబిలిటీ ఉన్న ఛానల్ కి ఒక రిపోర్టర్ ఆయన, అవునా?
అవును.
ఆయన ఎన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తుండు, బ్రేకింగ్ న్యూస్లన్నీ ఆయనే చెప్తాడు, ఎన్నో చేసిండు ఆయన. అన్ని చేసిన ఆయనను పట్టుకొని ఆయన ఒక ఆడపిల్లకి ఇంతకుముందు ఆయన శ్రీరెడ్డి గారికి సపోర్ట్ చేయలేదా?
అవును. అప్పుడు మహా న్యూస్‌లో.
కాస్టింగ్ కోచ్ అప్పుడు ఆయన సపోర్ట్ చేయలేదా? ఆయన సపోర్ట్ చేయని వాళ్ళు ఎంత, ఇప్పుడు చాలా మందికి ఆయన సపోర్ట్ చేసిండు, ఇండివిజువల్ గా నిలబడ్డ ఆడవాళ్ళకి అందరికీ సపోర్ట్ చేశారు, ఎంతో మంది మగవాళ్ళకి, ఎంతో మంది పొలిటీషియన్స్ కూడా సపోర్ట్ చేసిండు ఆయన. అలాంటి మనిషికి నువ్వు అక్రమ సంబంధం ఎట్లా అంటగడతావు? కట్టేదే కాకుండా మళ్ళీ చెప్తున్నావు, నువ్వు చూసినట్టు చెప్తున్నావు. నీకెవరు చెప్తున్నారు ఇవన్నీ? నాకైతే ఇవన్నీ నేను యూట్యూబ్ లో చూసి తెలుసుకున్నా. ఇప్పుడు ఆ అమ్మాయి గురించి కానీ, ఈయన గురించి కానీ, ఆమెకు చిన్న పిల్లోడు ఉన్నాడని కానీ, శేఖర్ బాష గురించి నీకెవరు చెప్తుర్రు?
అదే. హ్మ్.
నీకు ఆయననే చెప్తుండు కదా.
అవును.
ఆయన చెప్పి ధర్మగారు ఆయన చెప్పి ఈయనతో చేపిస్తున్నాడు. నేను ధర్మాన్ని కూడా ఒకటే మాట అడుగుతున్నా, నువ్వు నిజంగా నువ్వు నిజంగా పెళ్లి చేసుకొని ఆ పెళ్లికి ఇంత వాల్యూ ఇస్తావు అనుకుంటే మీ అమ్మా నాన్నని వాళ్ళని నువ్వు పిలిస్తే రాలేదనే అమ్మాయి మీడియా దాకా వచ్చిందంట. నువ్వు పిలిస్తే చెప్పింది ఆమె.
ఓహో! తను పిలిచారు. ఓకే. అదే.
అయితే నాకు రెస్పాండ్ అవ్వట్లేదని నేను మీడియాకి వచ్చానండి అని కూడా ఆమె చెప్పింది న్యూస్లో. నువ్వు రెస్పాండ్ అయింటే వచ్చేది కాదు కదా. ఒక ఆడది ఏం చేస్తుందిలే అనుకున్నావు నువ్వు. ఆ అమ్మాయి చేతనైంది, ఆ అమ్మాయి ఎంత చేయాలనుకుందో అంత చేసింది. ఏదున్నా సరే భార్యని బిడ్డని వేరే వాడు తిడుతున్నంటే నువ్వు దగ్గరుండి తిట్టిస్తున్నావనే అది అర్థం.
ఓవర్ అవును.
అమ్మో నన్ను తిడుతుర్రు మధ్యలో, నాకు అసలు ఏం తెలియదు.
మళ్ళీ మీరు
నేను ట్రాన్స్ కమ్యూనిటీ కోసం పనిచేసేదాన్ని. నేను జస్ట్ ఆ అమ్మాయి అన్నది మమ్మల్ని కాదండి, మేము దాన్ని సీరియస్గా తీసుకోము అన్నందుకు నిన్న నుంచి నా మీద ట్రోలింగ్ స్టార్ట్ చేశారు.
ఓకే.
వాడొక కొజ్జోడు, అవును నేను కొజ్జోడినే. వాడొక చెక్క, అవును నేను సెక్స్ వర్క్ చేసేదాన్ని, అవును. ఇవన్నీ నేను చేసినాయే కదా మీరు చెప్తుర్రు. చెయ్యంది ఏదన్నా ఉంటే చెప్పండి, అప్పుడు చెప్తా.
హ్మ్.
అంటే మీకు ఎవరు ఏంటి, ఒక 58 years ఉన్న ఒక లేడీ జర్నలిస్ట్ని టార్గెట్ చేసిండు, అవసరమా భాషకి? శేఖర్ బాష టెర్రరిస్ట్, ఆడవాళ్ళ మీద టెర్రరిస్ట్ లాగా పనిచేస్తున్నాడు, టెర్రరిజమే చేస్తుండు విమెన్స్ మీద. ఆడవాళ్ళందరూ స్టాండ్ తీసుకోవాలి, ఆడవాళ్ళందరూ వాడి వీడియోస్కి, అతని వీడియోస్కి ఆడవాళ్ళందరూ రిపోర్ట్ కొట్టండి, రిపోర్ట్ కొట్టి మంచి మంచి కామెంట్స్ పెట్టండి, మీ ఇంట్లో ఆడవాళ్ళు లేరా అని అడగండి, అప్పుడు బుద్ధి వస్తుందేమో. నాకు కనిపిస్తే నేను లెఫ్ట్ అండ్ రైట్ ఇస్తా, నా కళ్ళ ముందు కనిపిస్తే మాత్రం. ఆడపిల్లలని కించపరిచి మాట్లాడే హక్కు నీకు లేదు. అప్పుడు ఆయన ఇంట్లో అన్నం లేదని ఆయన బయట తిన్నా అని అంటుండు కదా, మరి ఆమె కూడా అట్లనే తిన్నదని అడ్జస్ట్ అయిపోవచ్చు కదా శేఖర్ బాష.
ఏమైనా ఉంటే
ఇప్పుడు ఆమె తప్పు చేయలేదు, ఒకవేళ చేసుంటే ఆమెను కూడా అట్లనే పాజిటివ్ గా తీసుకోవచ్చుగా.
అవును.
అంటే మగవాళ్ళకు ఒక న్యాయం, ఆడవాళ్ళకి ఇంకొక న్యాయం చేస్తారా మీరు? అందులో పెళ్ళైన ఒక అమ్మాయిని పట్టుకొని మీరు అట్లాంటి మాటలు మాట్లాడతారా? వాళ్ళ పెళ్లి వీడియో చూసినవా? నేను చూసి షాక్ తిన్నా.
చాలా బావుంది.
ఏం లేకుండా అంత ప్రేమగా పెళ్లి చేసుకున్నాడు అయినా. వీళ్ళకి ఇప్పుడు కావాల్సింది ఏంది? బిజినెస్, పైసా ఆల్రెడీ ఉంది కదా, ఉన్నంతలా హ్యాపీగానే ఉన్నాం కదా.
ఆహా!
సస్తే మన మీదేసుకపోతావా? ఆ పిల్లగాడిని అనాథ చేసి ఏం బాగుపడతారు మీరు? ఆ పసిబిడ్డ ఉసురు పోసుకుంటారు ఇద్దరు మొగోళ్ళు. నాకు ఆ చిన్న పిల్లోండి ఉన్నాడని తెలిసినప్పటి నుంచి అసలు నాకు ఇంకెక్కువ కోపం వస్తుంది వీళ్ళ మీద. నాకు కనిపిస్తే మాత్రం నేను చాలా గట్టిగా వాళ్ళకి చెప్తా, మీకు దమ్ముంటే కూర్చొని మాట్లాడుకోండి, నిజానిజాయితీలు తేలుస్తారు ఎవరో ఒకళ్ళు పెద్దోళ్ళు, మీకు నమ్మకం ఉన్న వాళ్ళని పిలిచి మాట్లాడండి, అంతే తప్ప ఇదేందమ్మా ఆంతో పడుకుంది వీడితో ఎంతసేపు పడుకోవడమే నా ఆడవాళ్ళంటే. అన్న పక్కన పడుకోవాలి, వీళ్ళ చెల్లెప్పుడు ఈయన పక్కన పడుకోలేదా? వీళ్ళ అమ్మ ఎప్పుడు వీళ్ళ పక్కన పడుకోవట్లేదా? చిన్నప్పుడు మనం అందరం ఎవరి దగ్గర పడుకుంటాం? అక్కల చెల్లెల దగ్గర వండుకొని పెరిగిన వాళ్ళమే. అన్న దగ్గర వండుకోరా అక్క చెల్లెళ్ళు? ఇదేనా పండుకునుడు అంటే? ఆడవాళ్ళు ఓన్లీ దీనికోసమే పడుకుంటారా? అంటే ఆడవాళ్ళు అంత ఎర్రోళ్ళగా కనిపిస్తురా, అంత చేతగానోళ్ళగా కనిపిస్తుర్రా?
ఈయన టెర్రరిస్ట్ లాగా మాట్లాడితే మేము కూడా మాట్లాడతాం. ప్రతిసారి ఇదే ప్రాబ్లం వస్తుంది. ఏదన్నా ఆడపిల్లది ఇంత విషయం సెలబ్రిటీ ఆడపిల్లలకు దొరికిందంటే దాన్ని చాంతాడంత పెద్దగా చేసి ఈయన ఉద్యమం చేస్తుండు. ఉద్యమం చేసే బదులు కేసులు వేయొచ్చు కదా, ప్రూఫ్స్ ఉంటే నీ దగ్గర, లేదా ప్రూఫ్స్ నాకు పెట్టు, ఈ అమ్మాయి ప్రూఫ్స్ పెట్టు, నేనే మాట్లాడతా కదా, అమ్మాయి గురించి కూడా మాట్లాడతా, నువ్వు చేసేది తప్పు అని నేను చెప్పకపోతే అప్పుడు నన్ను అడగమను. ఈయనకి ఇష్టం వచ్చినట్టు ఈయన మాట్లాడుకొని ఈయనకున్న మైండ్ లో ఉన్నటువంటి చెత్త అంతా తీసుకుపోయి నువ్వు సొసైటీ మీద పెట్టి ఆ పిల్లని ఏం కాకుండా చేసి, ఆ పిల్ల ఇంట్లోంచి బయటకు రాకుండా చేసి, ఆ పిల్ల ఏమైనా ఆత్మహత్య చేసుకుంటే పసిపిల్లోడి పరిస్థితి ఏంది? నీ వల్ల కనీసం మాట్లాడుకునే మొగుడు పిల్లలు మాట్లాడుకోకుండానే అయిపోయినరు ఈయన మాటల వల్ల సగం. నేను నా అనాలిసిస్ ఇది.
ఓకే.
ఇవాళ కాకపోతే 10 ఏళ్ళ కొడుకు కావాలని పోయేటాడేమో ఆయన, ఇప్పుడు ఆయన నా కొడుకే కాదని చెప్పే పొజిషన్కి తెచ్చిన ఆయన పక్కన నిలబడి నువ్వు.
అంటే ఇప్పుడు మీరు గౌతమి చౌదరి గారు తప్పు చేసినా కూడా నిలదీసి అడుగుతారు. ధర్మ.
అడుగుతా నేను గౌతమి చౌదరి, ఇప్పుడు ఇద్దరులో ఎవరు తప్పు చేసినా అడుగుతా, కానీ ఆ ఇద్దరిని అడిగే ముందు మొగుడు పెళ్ళాలు ఇద్దరు అనేది ఒకటి మనం గుర్తుపెట్టుకోవాలి.
ఓకే. ఇద్దరైనా ఇద్దరిట్లా. ఓకే. ఓ
సొసైటీలో సాంప్రదాయంగా సనాతన ధర్మంలో ఉన్నటువంటి పెళ్లి వాళ్ళు చేసుకున్నారు, అక్కడ పెద్దోళ్ళు ఉన్నారు, ఇద్దరు కూర్చుంటేనే మాట్లాడగలుగుతాం, ఒక్కరు కూర్చుంటే మాట్లాడలేం కదా.
తల్లిదండ్రులు కూడా ఉన్నారు కదా!
అంటే ఈ శేఖర్ బాష ఏమనుకుంటుండు అంటే అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులు ఏం మాట్లాడతలేరు, నేనేం మాట్లాడుతున్నా నడుస్తుందని నేను ఒక అక్కలాగా మాట్లాడతా ఈ రోజు నుంచి. ఆ అమ్మాయికి ఒక అక్కలాగానే మాట్లాడతా. అమ్మాయి నా అంతకు తనంతకు తను నాకు ఫోన్ చేసి అక్క నాకు ఈ సమస్య జరిగిందని చెప్తే ఇంకా గట్టిగా మాట్లాడతా నేను.
ఆ!
అంటే ఆడపిల్లలు ఏమన్నా టిష్యూ పేపర్లా మీకు ఇష్టం వచ్చినట్టు మీరు వాడడానికి? నాకు ఇంకా అదే బాధ అనిపిస్తుంది. ఒక ఆడపిల్లని ఒక గోడతో పోల్చిండు, మీ ఇంట్లో ఆడపిల్లల్ని ఇంకా దేంతో పోలుస్తున్నావు నాయన నువ్వు? అంత సిగ్గులేని మాటలు మాట్లాడతాడా? అసలు నా కోపమే రాదు మామూలుగా తెలుసా.
హ్మ్.
నేను ఇట్లాంటి పంచాయతీలు ఎప్పుడు మాట్లాడనేను.
అదే.
నేను చాలా మంది గురించి చాలా తక్కువ మాట్లాడతా, నా కమ్యూనిటీ గురించే నాకు మాట్లాడడానికి సరిపోతుంది, అంతవరకే ఓకే ఉంటా. కానీ నన్ను అని ఫోన్ చేసి తిట్టిస్తుండు అంటే ఇంతమందితోటి నన్ను శేఖర్ బాష తప్ప ఇంకెవరు తిట్టిస్తలేరు, ఇది కన్ఫర్మ్ గా చెప్తున్నా నేను.
మళ్ళీ దీన్ని సార్ట్ ఔట్ ఎలా చేసుకుంటారు మళ్ళీ?
కనిపిస్తే మాట్లాడతా నేను శేఖర్ బాష తోటి, లేకపోతే ఈయన ఎక్స్టెండ్ వరకు పోతే నేను ఎక్స్టెండ్ వరకు పోతా.
హ్మ్.
కూర్చొని మాట్లాడుకొని ఎవరి జోలికి ఎవరు పోకుండా వాళ్ళది వాళ్ళు చూసుకుంటారు అనుకుంటే ఓకే. నన్ను మధ్యలో లాగితే మాత్రం నేనేం ఊరుకోను.
ఓకే.
ఇప్పటికే నన్ను లాగిండు మధ్యలో అనవసరంగా, నాకు ఆ వీడియో పెట్టి నన్ను సుగల్పిండు.
హ్మ్.
నేను ఆయన దిక్కు మాట్లాడలేదు కాబట్టి ఇప్పుడు ఆయన ఫేవర్ గా నేను మాట్లాడతలేను కాబట్టి నన్ను నెగిటివ్ చేస్తుండు. నువ్వు నన్ను నెగిటివ్ చేస్తే నేను నెగిటివ్ అయిపోతానా?
అదే.
నువ్వు చేస్తుంది ఏంటి అసలు? నువ్వు న్యాయ పోరాటం చేస్తే నీకు అందరు సపోర్ట్ చేస్తారు కదా. నువ్వు ఒక బోన్లో ఉన్న కుక్కలాగా అరుస్తావు మీడియా ముందు. నీ పోనీ నీ మాట్లాడే తత్వం ఒక ఆర్జే అంటే ఎంత ప్రొఫెషనల్ గా ఎంత బాగా మాట్లాడతారు, వాళ్ళ మాట వినాలనిపిస్తుంది. నువ్వు ఎంతసేపు భూత పురాణం మాట్లాడితే మగవాళ్ళకి ఏం నేర్పిస్తున్నావు నువ్వు? పిల్లలను వదిలేసేయండి నాతో కలిసి ఉండండి అని చెప్తున్నావా?
ఓహ్!
మొగోళ్ళు మొగోళ్ళని ప్రమోట్ చేస్తుండ అయినా అంతే కదగా.
అదే.
బయోసెక్షువల్స్ కిందకి వస్తారు, అలానే ఏమైనా ప్రమోట్ చేస్తుండ అయినా?
ఇప్పుడు ధర్మ అనేటాయన గురించి ఏం విన్నారు? ఏమైనా విన్నారా ధర్మ గురించి? అసలు ఏం
ధర్మ గురించి నేను ఒకటే విన్నా, ఏంటి అంటే బిజినెస్ లో అప్ అండ్ డౌన్స్ ఉన్నాయి మొగుడు పిల్లలకి మధ్య.
ఓకే.
నేను వినడం ఆయన చెప్పిన మాటలల్లా, నా బిజినెస్ నాకు ఇచ్చే నేను అడుగుతుండు, అది నా బిజినెసే కదా నేనెందుకు ఇవ్వాలి అని ఈమంటుంది.
అంతవరకే. ఓకే.
అదొక బ్రాండ్ కోసం కొట్లాడుకుంటుర్రు.
అవునవును.
బ్రాండ్ కోసం కొట్లాడుకునేటోళ్ళని తీసుకొని వచ్చి నువ్వు నా మొగుడు నేను పిలిస్తే రాలేదు కాబట్టి నలుగురిని అడిగిన పిలవండి అని, అది తప్పు కాదు కదా.
అదే.
ఆమె రానంటుందా మాట్లాడడానికి? కూర్చొని మాట్లాడుకుంటే షార్ట్ అవుట్ అయ్యే పంచాయతీల్ని తీసుకొని వచ్చి పబ్లిసిటీ స్టంట్ ఇది.
పని. అదే.
శేఖర్ బాషా చేస్తున్న పబ్లిసిటీ స్టంట్ ఆయన మర్చిపోయారు కదా బిగ్ బాస్ తర్వాత అందరూ. మళ్ళీ రీఎంట్రీ ఇస్తుండ ఆయన ఇట్లా ఆడవాళ్ళ మీద మాట్లాడుకుంటా. అసలు ఎంత సిగ్గుచేటు. చూస్తున్న ఆడవాళ్ళు, ఇంతమంది మగవాళ్ళు కూడా ఆయన వీడియోలు చూసి కామెంట్లు పెడుతున్నారు, మీ ఇంట్లో అక్క చెల్లె అమ్మ వీళ్ళందరూ ఉన్నారని మర్చిపోకండి. ఒక ఆడది మిమ్మల్ని కన్నది, అక్కగా ఒక ఆడది మిమ్మల్ని పెంచింది, చెల్లిగా ఒక ఆడది మీకు సహాయం చేసింది, భార్యగా మీ వంశాన్ని ఒక ఆడదే ముందు తీసుకుపోతుంది. శేఖర్ బాషా లాంటి మగవాళ్ళు ఏం తీసుకుపోరు ఇవన్నీ. అది అర్థం కావాలా మగవాళ్ళకు కూడా. తప్పు జరిగితే అది తప్పు, ప్రూఫ్స్ ఉంటే ఇది నిజంగా తప్పు అని చెప్పండి.
మళ్ళీ వీడియో ఉందంటుంది గానీ తను చూపెడతలేదు గదా!
ఇంకేం చూపిస్తుంది? వీడియో చూపించిన తర్వాత ఆమెను ఏకంగా ఈ టెర్రరిస్ట్ కదా, ఏ మిజైలో పెట్టి లేపేస్తే బిడ్డ పరిస్థితి ఏంది?
ఓకే.
వీళ్ళు చంపనికి కూడా వెనకాడరు, మాటలతోటే ఒక మనిషిని చంపేస్తున్నారు వీళ్ళిద్దరు కలిసి. నిజంగా అమ్మాయిని చంపేరా?
ఓకే.
దమ్ముంటే నాతో మాట్లాడమని చెప్పండి, నేను మంచి సమాధానం చెప్తా. నేను చెప్తా సమాధానం. ఆయన అడిగిన ప్రతి ప్రశ్నకి నా దగ్గర సమాధానం ఉంది. నేను ఇదే సొసైటీలోనే కదా పుట్టినా, నేనేం బయట నుంచి రాలేదు కదా. మా అమ్మ ఒక ఆడదే, మా చెల్లి ఒక ఆడదే, మా అక్క ఒక ఆడదే, వీళ్ళందరూ ఆడోళ్ళే కదా. ఆడోళ్ళ గురించి ఇంత చీప్ గా మాట్లాడతావా నువ్వు? నిన్ను కన్నది కూడా ఒక ఆడదే, నీతో కాపురం చేసేది కూడా ఒక ఆడదే, నువ్వు కన్నది కూడా ఒక ఆడపిల్లనే.
అవును.
మరి నీకింత బుద్ధి లేకుండా ఎట్లా పోతుంది? ఇలాంటి మాటలు మాట్లాడొద్దు. మాట్లాడేటప్పుడు తప్పు ఉంటే తప్పు ఉంది అని మాట్లాడాలి, తప్పు లేకపోతే నిజం నిర్ధారణ కాకపోతే మాట్లాడొద్దు అసలు. శేఖర్ బాషా చేస్తున్న తప్పు ఏంటి అంటే రాంగ్ ఎలిగేషన్స్ అన్ని ఆ పిల్ల మీద పెట్టి, ఆ అమ్మాయి రేపు ఏమన్నా చేసుకొని చచ్చిపోతే మాత్రం నేను శేఖర్ బాషా మీద కేసు కూడా పెడతా, ఖచ్చితంగా పెడతా.
తెలుసుకోవాలి. ఓహ్!
నేను ఇది మళ్ళీ చెప్తున్నా. నేను ఎందుకు చెప్తున్నా అంటే ఈ రోజు ఆ అమ్మాయికి అన్యాయం జరిగింది, రేపు ఇంకొక అమ్మాయికి కూడా ఇదే అన్యాయం జరుగుతుంది ఎవరు మాట్లాడకపోతే. ప్రతి ఆడవాళ్ళు మాట్లాడాలంటున్నా నేను ఇప్పుడు శేఖర్ బాషా విషయం.
ఓకే.
ఆయన ఒక టెర్రరిస్ట్ లాగా తయారైండు ఆడవాళ్ల మీదకి. ఆడవాళ్ళు లేకపోతే ఆయన ఎట్లా పుట్టిండు? చెడ్డవాళ్ళు ఆడవాళ్ళలో చెడ్డవాళ్ళు ఉన్నారు, కానీ మీరు మీ మాటలతో వాళ్ళని చెడ్డవాళ్ళు చేయటం తప్పు. అది నేను చెప్పేది. నిజం నిజం ఇవాళ కాకపోతే పాటికి 10 ఏళ్ళకైనా తెలుస్తుంది.
హ్మ్.
ఇవాళ బాగున్నాడు ఆయన, గట్టిగా ఉన్నాడు, జిమ్ బాడీ తిరుగుతున్నాడు, ఇలా కోట్ల రూపాయలు ఉన్నాయి, ఆయనకు పెళ్ళాము కూతురు కనిపిస్తలేరు, కొడుకు కనిపిస్తలేడు. రేపు చాతగాని రోజు ఎవరు చూస్తారు? శేఖర్ బాషా చూస్తాడా?
వాళ్ళే చూస్తారు కదా, అది ఇంపార్టెంట్.
అదే. ఓకే, ఓవరాల్ గా కూర్చొని మాట్లాడుకుంటే అయిపోతుంది అని అంటారు.
అయిపోతుంది.
అంతే.
అసలు ముందు శేఖర్ బాష ఉండొద్దు అంతే. మాట్లాడుకునేటప్పుడు మాట్లాడాలనుకుంటే పెద్దరికం తీసుకొని పెద్ద లాగా మాట్లాడమను, అంతే తప్ప ఇట్లా చిల్లరగా మాట్లాడి ఆడవాళ్ళ మనోభావాలు దెబ్బతీయొద్దు. వాళ్ళు మనుషులే కదా, అది ఇంపార్టెంట్ నా దృష్టిలో.
Okay, thank you so
Thank you so.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.